శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ మాధురి. నేను బాగున్నాను. మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను మార్గశిర లక్ష్మీ గురువారాలు అంటారండి. శ్రావణ మాసంకు మనకు వచ్చే శుక్రవారాలు ఎంత ప్రాధాన్యత ఉంటుందో లక్ష్మీదేవి పూజలకి, అలాగే మార్గశిర మాసంలో వచ్చే మార్గశిర గురువారాలకి అంత ప్రాధాన్యత ఉంటుందండి. ఆల్రెడీ మనకు ఒక గురువారం అయిపోయింది, ఆ వీడియోలు కూడా మనం షేర్ చేసుకున్నాము. అలాగే ఈ మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలు మనము 4 గురువారాలు అండ్ నెక్స్ట్ పుష్యమి మాసంలో వచ్చే ఒక గురువారం 5 గురువారాలు ఈ వ్రతం చేస్తారు. అలా చేయలేని వారు ఒక్క వారమైనా చేసుకోవచ్చు. ఈ వ్రతం ఏది చేయలేకున్నా కూడా మనం ముఖ్యంగా పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే, ముందుగా బుధవారం రోజే మనము ఇల్లంతా శుభ్రం చేసుకొని, పూజా గది కూడా శుభ్రం చేసుకొని, లక్ష్మీదేవి ఫోటోని అలంకరణ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ముందు దీనికంటే ముందు మనం ద్వారలక్ష్మి పూజ చేసుకోవాలి. ముందుగా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ మనం ఆ లక్ష్మీదేవి పాదాలు వేసుకొని రంగవల్లులతోని అలంకరించుకోవాలి. మెయిన్గా ఈ పూజలో మనకు కావాల్సింది, లక్ష్మీ పూజలో కావాల్సింది ఏంటంటే మనం మనశ్శాంతిగా ఉండడము, ఏ పరుష పదాలను వాడకుండా ఇల్లంతా ప్రశాంతంగా శుచి శుభ్రంగా ఉంచుకోవటము అతి ముఖ్యమండి. ఈరోజు ఇంకా అందరూ పూజలు ఎలా చేయాలి ఇలాంటి ప్రాసెస్ అన్నీ చెప్పారు కదా, నేను అవన్నీ ఏవి చెప్పకుండా అసలు మనం ఈరోజు ఈ మార్గశిర మాసంలో ఒక్కసారైనా ఒక గురువారంలో ఇలా పూజ చేస్తే మనకు మన ఇంట్లో ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యము, ధన సంపద ఎలా కలుగుతుందో ఆ 2 నియమాలను నేను మీకు చెప్తానండి. కంప్లీట్ పూజ వ్రతం చేసే వాళ్ళంటే ముందుగా గడప పూజ చేసుకొని, ద్వారలక్ష్మి పూజ చేసుకున్న తర్వాత పీఠం పెట్టుకొని దాని మీద ఎర్రని క్లాత్ను పరుచుకొని 3 పిడికిళ్ళ బియ్యం పోసుకోవాలి. అందులో ముందుగా అమ్మవారి పాదాలను అలంకరించుకొని మనం అమ్మవారిని ఫోటో పెట్టుకొని షోడశోపచార పంచోపచార పూజ చేసుకోవాలి. ఇవన్నీ ఏవి చేయలేని వారాలు కానీ వారు ఒక్క వారం రోజైనా ఒక వారమైనా కూడా ఇలా చేస్తే మన భర్తకు ఆర్థికంగా చేసే ఉద్యోగంలో వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి కలిగి ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా అష్టైశ్వర్యాలు, ధన సంపద కలుగుతుంది. ఆ పూజ ఏంటి అంటే ముందుగా నేను చేసేది ఈ గురువారం రోజు ముందుగానే మనం పూజా మందిరాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఏ పూజ చేయకున్నా సరే అండి, ఈ ఒక్క పూజ చేస్తే మనకు ఆర్థికంగా తప్పకుండా స్థిరపడతాము. అదేంటి అంటే చాలా చిన్నదండి. మనము కొన్ని ఎండు ద్రాక్షలో కొంచెం తేనె చుక్కలు కొన్ని కలిపి అవి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళి చేస్తూ పూజ చేశామంటే అలా ఒక్క గురువారం చేసినా కూడా మనకు తప్పకుండా అఖండ ఐశ్వర్యము, ధన సంపద, ఉద్యోగంలో ఆర్థిక వృద్ధి అన్నీ జరుగుతాయి. అలా చేయండి. అది కుదరకుంటే కూడా ఈరోజు యాలకుల మాల 27 యాలకులతో యాలకుల మాల వేసినా కూడా చాలా మంచిది. అది కూడా కుదరకుంటే ఈ మార్గశిర గురువారంలో ఒక్క రోజైనా సరే మనము ఇన్ని రోజులు మనం కుబేర కొంచెం పెట్టకున్నా కూడా ఏదో ఒక గురువారం మార్గశిరంలో కుబేర కొంచెం పెట్టుకొని చూడండి, చాలా మార్పు వస్తుంది. ఆ కుబేర కొంచెము అందులో ఎలా పెట్టుకోవాలి, అందులో ఏమేమి వస్తువులు వేస్తే, లక్ష్మీప్రదమైన వస్తువులు వేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందో కావాలంటే నేను మళ్ళీ కంప్లీట్ వీడియో చేస్తాను ఓన్లీ కుబేర కొంచెం గురించి. ఆ తర్వాత ఈరోజు మనం అమ్మవారికి పెట్టాల్సింది క్షీరాన్నము. రెండో గురువారము మనం లక్ష్మీదేవికి పెట్టాల్సిన ప్రసాదము క్షీరాన్నము. అది కుదరకుంటే ఏ పాలు పండ్లు ఏవి పెట్టినా కూడా లక్ష్మీదేవి తృప్తి చెందుతుందండి. మనకి ఇక్కడ ముందుగా కావాల్సింది మనకు ఉండాల్సింది భక్తి ప్రధానం కదా. ఇలా ఏ పూజ చేసుకోండి. ఆ తర్వాత ఈరోజు మనము తల దువ్వొద్దు అంటారు. ముందుగానే చెప్పుకున్నాం కదా, ఈరోజు ఓన్లీ తల స్నానం చేయాలి, షాంపూలు అలాంటివి ఏవి యూజ్ చేయొద్దు. ఇంకా మనము పిల్లలని కొట్టడం, తిట్టడం, చీపుర్ని తిరిగేసి కొట్టడాలు, తిరిగేసి పెట్టడాలు ఇలాంటివన్నీ చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందంట. కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసము, మన ఇంట్లో ఆర్థిక అభివృద్ధి కోసము ఈ వ్రతం అంతా చేయలేకున్నా ముందు గణపతి ఆరాధన కూడా చేయాలి. అది అందరి మనకు తెలుసు కదా. ముందు మనము ఎండు ద్రాక్షతో పూజ చేసి అష్టోత్తర శతనామాలి, తర్వాత కుబేర కొంచెం పెట్టుకుంటే కూడా మనకు ఆరోగ్యము, ఆర్థికంగా అంతా బాగుంటుంది. ఇన్ని పూజలు ఉన్నాయి కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మార్గశిర గురువారంలో ఒక గురువారమైనా ఆ లక్ష్మీదేవిని మన చేతనంత విధంగా పూజించుకుందాం, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందుదాం. అలాగే డిసెంబర్ 16 నుండి ధనుర్మాసం మొదలవుతుందండి. అలాగే మనం చేసే పూజలో శ్రీనివాసుని కూడా పూజిస్తే చాలా మంచిది, శ్రేష్టం అంటారు. ఇలా స్వామివారిని ఇద్దరిని పూజించుకుందాం, ఆ దేవి దేవత అనుగ్రహాన్ని పొందుతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వే జన సుఖినోభవంతు. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి. మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.